Praise the Lord. ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై ఉన్నప్పుడు పలికిన 7 మాటలను ధ్యానించుకుందాం. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ప్రియ దేవుని సంగమా, ఈ మాటను యేసుక్రీస్తు ప్రభువు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడో లేదా దేవాలయంలో బోధిస్తున్నప్పుడో చెప్పలేదు. ఈ మాటను ఆయన తన కాళ్లకు చేతులకు శిలువపై మేకులను కొట్టుచుండగా రక్తం దారలుగా పారుతుండగా పలికిన మాట. ఆ సమయంలో ఆయన ఎంత నొప్పిని అనుభవించి ఉంటాడో, ఆయన శరీరం పూర్తిగా నలిగిపోయి ఉండవచ్చు కదా. కనీసం ఆయన శ్వాస కూడా గట్టిగా తీసుకునే స్థితిలో ఉండకపోవచ్చు. అయినా కూడా ఆయన నోటి నుండి వచ్చిన మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. ప్రియ స్నేహితులారా, ఈ మాటలో నిస్వార్థమైన ప్రేమ ఉంది, పరిపూర్ణ క్షమాగుణం ఉంది. ఇదే నిజమైన దైవిక ప్రేమ. తండ్రి పరలోకం నుండి తన అద్వితీయ కుమారుడిపై మనిషి చేస్తున్న దుర్మార్గాన్ని చూస్తున్నాడు. వారి దుష్టత్వమును బట్టి వారిని నశింపచేయగలడు. కానీ యేసు వారు తెలిసి చేస్తున్నారని కాదు, తెలియక చేస్తున్నారని మధ్యవర్తిగా నిలిచి వారి కొరకు విన్నవించుకున్నాడు. యేసు వారు చేసిన దానికి ప్రతీకారం కోరలేదు, బదులుగా వారిపైన జాలిపడ్డాడు. యేసయ్య క్షమించమని వేడుకున్నాడు. ఎవరి కోసమో తెలుసా? ఆయనను శత్రువులాగా చూసిన యూదుల కోసము, ఆయనను సిలువ వేసిన రోమా సైనికుల కోసము, ఆయనను చంపడానికి కుట్ర చేసిన మతాధికారుల కోసము, నిన్న హోసన్నా అని చెప్పిన వారు ఇప్పుడు సిలువ వేయి అని అరచిన జన సమూహం కోసము, ఆయనను ఎరుగనని చెప్పిన శిష్యుడైన పేతురు కోసము, ఆయన 30 వెండి నాణాలకు అమ్మివేసిన యూదా కోసము, మరియు మనందరి పాపముల కోసం. అవును, నీ కోసం, నా కోసం కూడా. ఉదాహరణకు, ఒక స్కూల్ టీచరు తన వద్ద చదువు నేర్చుకునే పిల్లలను ఎంతో ప్రేమిస్తుంది, ఎంతో శ్రద్ధగా పాఠాలు చెప్తుంది. అయినా కూడా కొంతమంది చెడ్డ పిల్లలు టీచర్ చెప్పే పాఠాలు సరిగా వినకుండా అల్లరి చేస్తూ ఆమెపై విమర్శలు చేస్తారు. మరి ఆ టీచర్ ఏం చేస్తుంది? ఆమె వారిని క్షమించేస్తుంది. ఎందుకంటే ఆమెకు తెలుసు వాళ్ళు చిన్నపిల్లలు, వారేమి చేస్తున్నారో వారికి తెలియదు అని. అలానే మన జీవితాల్లోనూ మనల్ని బాధించేవారు ఉంటారు. కుటుంబంలో, ఆఫీసులో, స్నేహితుల్లో మనల్ని కావాలనే కొన్నిసార్లు గాయపరుస్తారు. అయితే మనం చేయగల గొప్ప పని ఏమిటంటే ప్రతీకారం కాదు గాని క్షమించడం, మరియు మన హృదయంలో వారి కోసము ప్రార్థించడం.
ఈ మాట మనందరికీ ఒక పాఠం నేర్పిస్తున్నది. మన జీవితంలో కూడా ఎంతో మంది మనల్ని దూషించిన వారు ఉండవచ్చు, మన మనసును గాయపరిచిన వారు ఉండవచ్చు, మనకు అన్యాయం చేసిన వారు ఉండవచ్చు. కానీ యేసు చెప్పిన మాట వారికి తెలియదు కనుక వారిని క్షమించు అనే మాట జ్ఞాపకం చేసుకొని వారిని క్షమించగలిగితే మనం క్రీస్తు ప్రేమను వారికి చూపించగలం. యేసు మనకు చూపిన మార్గం శత్రువుల కోసం ప్రార్థించడమే. నిజంగా శత్రువుని క్షమించడం అంటే ఎంత కష్టమైన పని. అయినా క్రీస్తు మనకు చూపించిన మార్గం ఇదే. ఎవరైనా మనల్ని బాధించినా వాళ్ళను మనం క్షమించడం కాదు, ప్రతీకారం తీర్చుకోవడం కాదు, వాళ్ళ కొరకు ప్రార్థించాలి. యేసు మనకు చూపిన మార్గం శత్రువుల కోసం ప్రార్థించడమే. అది నిజమైన దైవిక గుణం. మనల్ని బాధ పెట్టేవారు వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో వారికి తెలియదు, బహుశా ఎప్పటికీ తెలుసుకోరేమో. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు పలికిన ఈ మొదటి మాట నీతో మాట్లాడినట్లయితే ఈ రోజు ఒక ప్రశ్న నీ హృదయానికి వేసుకో. నిజంగా నేను క్షమించవలసిన వారు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే వారిని క్షమించి వారి మార్పు కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించు. క్షమించుట బలహీనత కాదు, అది దేవుని శక్తి. ప్రార్థన. పరలోకమందున్న ప్రభువా, నీవు సిలువపై పలికిన మొదటి మాట ద్వారా మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు వందనములు. ప్రభువా, మేమైతే మిమ్మల్ని కలిగి ఉన్నాము కనుక మీ యొక్క ప్రేమ క్షమాగుణమును మాకు నేర్పించారు. అయితే మమ్మల్ని బాధ పెట్టే వారికి మీ ప్రేమ తెలియదు కనుక వారి గురించి ప్రార్థిస్తున్నాము. వారేమి చేస్తున్నారో వారికి తెలియక చేస్తున్నారు. దయతో వారిని క్షమించండి. మా శత్రువుల హృదయాలను మార్చి వారికి రక్షణ దయచేయండి. మీ శాంతిని మా అందరి జీవితాల్లో నింపుమని యేసునామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.